హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో ఆరోగ్య వనం అండి. ఈ స్టోర్కి అయితే మేము వచ్చేసాము. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో, ఇది ఎక్కడుందో ఈ స్టోర్ అనేది మీకు ఈ వీడియోలో వివరంగా చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. న్యాచురల్ వంట నూనెలండి. వేరుశనగ, నువ్వులు, సన్ఫ్లవర్ ఆయిల్ మరియు కొబ్బరి కురిడి నుంచి తయారు చేయబడిన కోల్డ్ ప్రెస్డ్ మరియు వుడెన్ ప్రెస్డ్ అండి. న్యాచురల్ వంట నూనెలండి, చాలా బాగున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే వేసవికాలానికి కుండలు చాలా ఇంపార్టెంట్ కదండి. ఇందులో మనం వాటర్ వేసుకొని తాగడానికి ఇక్కడ కుండలు అయితే అన్ని రకాల డిజైన్స్తో అయితే దొరుకుతున్నాయండి. పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇలాంటి కుండలో నీళ్లు వేసుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు చక్కగా తాగుతారండి. ఫ్రిడ్జ్ వాటర్ అంత మంచిది కాదు కదా. ఈ కుండలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మీకు అన్ని రకాల కుండలు చూపిస్తాను చూడండి. మనకి రేటు కూడా రీజనబుల్గానే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కుండల మీద డిజైన్స్ కూడా వేశారండి. చూడండి, ఇక్కడ మీకు ఇది చూపిస్తాను. ఈ షాప్ వచ్చేసండి పూర్తిగా organic, natural and herbal store అండి ఇది. ఈ స్టోర్ అండి మనకి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ అండి, రైతు బజార్ ప్రక్కన, విజయనగరం అండి. ఫ్రెండ్స్, ఇవి చూడండి, పిల్లలకి చిరుతిళ్ళండి. ఇవి చిరుధాన్యాలతో అయితే తయారు చేశారు. పొంగల్ అలాగే రకరకాల అయితే ఉన్నాయండి. ఇక్కడ ఉప్మా ఉంది. ఇవన్నీ మిల్లెట్స్తో తయారు చేసినవండి. పాస్తా, నూడిల్స్ అండి, అలాగే సాసులు, అలాగే రకరకాలు ఉన్నాయండి. పిల్లలకి కుకీస్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, అలాగే శాంపిల్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయండి. ఇది చూడండి, లిటిల్ మిల్లెట్తో తయారు చేశారంట ఇవి. రాగి అండి, రాగి చాక్లెట్ కుకీస్, అలాగే మల్టీ మిల్లెట్ కుకీస్ అండి. ఇక్కడ అన్ని రకాల కుకీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా కుకీసేనండి, బాగున్నాయి బిస్కెట్లు అయితే. ఇవి చిరుధాన్యాలండి. కొర్రలు, అండుకొర్రలు, సామెలు, అరికెలు, ఊదలు, రాగులు, సజ్జలు, గంట్లు, జొన్నలు అన్ని రకాలు ఉన్నాయండి. ఇవి మిల్లెట్ నూడిల్స్, అలాగే ఇక్కడ ఆవు పేడతో తయారు చేసిన పిడకలండి. ఇవి మనం సాయంత్రం ఇంట్లో ధూపం వేసుకోవడానికి చాలా బాగుంటాయి. చూడండి, ఇవి కూడా బాగున్నాయి మిల్లెట్స్. ఇవి కూడా మిల్లెట్స్తో తయారు చేసినవి. మిల్లెట్స్తో తయారు చేసిన రసకులండి ఇవి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి నూడిల్స్ అండి. ఇక్కడ రోస్టెడ్ సేమియాలు, మామూలు సేమియాలు అన్నీ మిల్లెట్స్తో తయారు చేసినవి ఉన్నాయండి. అలాగే రస్క్ అండి. ఇవి ఆర్గానిక్ అండి. జొన్నలు, రాగులు ఇవన్నీ ఉన్నాయి. మనకి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందండి.
ఇవన్నీ లైన్గా చూడండి. గోధుమ పిండి అండి, మొలకెత్తిన విత్తనాలతో తయారు చేసింది. ఇక్కడ చూడండి, ఈ పిండి అయితే నేను తీసుకున్నాను, చాలా బాగుంది ఇది. అలాగే జీనీ వాళ్ళది చిరుధాన్యాల సిరులండి, ఉమెన్ స్ట్రాంగ్ అని పౌడర్ అండి. ఇలా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ORGANIC బియ్యం అండి, పప్పు దినుసులుని ఎరువులు పురుగు మందులు వాడకుండా పండించిన సేంద్రియ ముడి బియ్యం అండి. అలాగే బ్రౌన్ రైస్ అండి, కాలాబట్టి, బ్లాక్ రైస్, నవారా, రెడ్ రైస్, చిట్టు ముత్యాలండి, కే త్రీ మహారాజ్ అంటండి. అలాగే మైసూర్ మల్లిక, క్వినోవా రైస్ అండి, పప్పు దినుసులు పొట్టు తీసినవి పొట్టు తీయనివి కూడా ఉన్నాయండి ఇక్కడ. పెసలు, పెసరపప్పు, మినపగుళ్ళు పాలిష్ చేయలేని ఉన్నాయండి ఇక్కడ. కొమ్ము శనగలు, తెల్ల నువ్వులు, సోయాబీన్స్, వేరుశనగ, కందిపప్పు, నల్ల ఉలవలండి మొదలగునవన్నీ ఇక్కడ మనకు దొరుకుతున్నాయండి. ఇవి దేశవాళీ రకాలండి ఇవన్నీని. ఇవి క్యాండీస్ అండి. అలాగే అన్ని రకాల బెల్లం ఇక్కడ దొరుకుతుందండి. ఇక్కడ నల్ల బెల్లం, అలాగే అన్ని రకాల బెల్లాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి ORGANIC అండి. అలాగే మసాలా పౌడర్స్ అండి, రసం పౌడరు. ఇవి పప్పులండి, పాలిష్ చేయలేనివి. ఇలా మీరు ఇక్కడ అన్ని రకాలు చూడొచ్చు. చూడండి, స్టోర్ అయితే ఇలా ఉంటుంది లోపల. గ్లూకోజ్ అండి. అలాగే పిల్లలకి నచ్చేవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ క్యాండీస్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. అలాగే సోంపు ఉంది. ఇవన్నీ క్యాండీస్ అండి. అన్ని రకాల ఫ్లేవర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇవి చూడండి, మిల్లెట్స్తో తయారు చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు టైప్ ఉన్నాయి అన్నీని. అలాగే సియా సీడ్స్ తోటి చెక్కీ అండి, వేరుశనగ చెక్కి, చాక్లెట్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. మురి ఉండలు, ఇవి డ్రై ఫ్రూట్స్ అండి. డయాబెటీస్ ఉన్నవారికి ప్రత్యేక ఆహారం మరియు మందులు కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, వాల్నట్, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్, బ్లాక్ బెర్రీ అండి, హనీ డ్రై ఫ్రూట్స్ అండి, మిక్స్డ్ బై డ్రై ఫ్రూట్స్ అండి. అలాగే cranberry, blackberry, blueberry, kiwi, మామిడి తాండ్ర, స్ట్రాబెర్రీస్, అంజీరా, చెర్రీస్ మొదలగునవన్నీ ఇక్కడ మనకు దొరుకుతున్నాయండి. ఏటబుల్ ఐటమ్స్ అండి, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వుల లడ్డు, రోస్టెడ్ మసాలా శనగలు, ఆమ్లా క్యాండీ, సెవెన్ సీడ్స్ లడ్డూలు, అలాగే మల్టీగ్రీన్ లడ్డూలు, సున్ని ఉండలు, పల్లీ లడ్డూలు, పూతరేకులు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఖర్జూరం, ఎండు ఖర్జూరం అలా చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి. ఇవి చూడండి, పచ్చడి అండి, పికిల్స్ చాలా బాగున్నాయి. అలాగే కాకరకాయ వడియాలండి, అన్ని రకాల వడియాలు ఇక్కడ దొరుకుతున్నాయి, పిండి వడియాలు.
ఇవన్నీ అన్ని రకాల సాసులు, తేనె అండి. తేనె అయితే చాలా బాగుంది. అలాగే సమ్మర్ డ్రింక్స్ అండి. స్వచ్ఛమైన పొడులండి. ఆమ్లా, అశ్వగంధ, ఫ్లాక్స్ విత్తనాలండి. అలాగే కస్తూరి పసుపు, కరక్కాయ, మెంతి, పిప్పళ్ళ, సీకాయ, కుంకుడికాయ, శొంఠి, త్రిపల, కొండపిండి అండి, మిరియాలు మరియు ముల్తానీ మట్టి చూర్ణాలండి. ఇవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. మామిడి టెంకల పొడి, అలాగే ములగాకు పొడి అండి. స్వదేశీ గోవు ఆధారిత పూజా సామాగ్రి అండి. అలాగే తాటి బెల్లం, తాటి జామకాయ, స్ట్రాబెర్రీ, మామిడి తాండ్రలు, అలాగే బార్లీ గింజలండి, సబ్జా గింజలు, సోంపు, మొలకల పిండి అండి, రాగి మొలకల పిండి, చవన్ప్రాస్ అండి, స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి అండి. హెర్బల్ బ్యూటీ ప్రొడక్ట్స్ అండి. కుంకుడుకాయ ఆధారిత షాంపూలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే వనమూలికల సున్నిపిండి అండి, ప్యూర్ అలోవెరా జెల్ అండి, హెర్బల్ కోకోనట్ ఆయిల్ సబ్బులు, హెర్బల్ వాషింగ్ పౌడర్స్ అండి. అలాగే herbal dish wash powders, herbal face packs అండి, హెర్బల్ హెన్నా మొదలైనవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ORGANIC పండ్ల రసాలండి. అలాగే రకరకాల మనకి వడియాలు, అప్పడాలు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. సగ్గుబియ్యం వడియాలు, గుమ్మడి వడియాలు, పేలా వడియాలు, బీట్రూట్ వడియాలండి. అలాగే వేప చెక్కతో తయారు చేసిన దువ్వెనలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ స్టోర్ మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇవి కాదర్ వలీ గారు, అలాగే మనకి మంతెన సత్యనారాయణ గారు మనకి చెప్తారు కదండి డైట్ ఫుడ్ ఇందులో వండుకోమని కుండలు అవిని. ఇవి మట్టి పాత్రలండి, మట్టి, ఇత్తడి, ఐరన్ వంటి పాత్రలండి ఇవి. అలాగే ప్యూర్ రాగి అండి, వుడెన్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇలా కుండల్లో మనకి వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదండి మట్టి పాత్రల్లో. ఇవన్నీ చూసేయండి. ఇది చూడండి ధూపం వేసుకోవడానికి. అలాగే గ్లాసులు, మట్టి గ్లాసులు అండి. అలాగే మట్టి కుండలు చిన్న చిన్నవి పెరుగు తోడు పెట్టుకోవడానికి అవిని. అలాగే మట్టి కప్పులండి టీ తాగడానికి, కర్రీస్ తయారు చేసుకోవడానికి. ఇవైతే ఇనపవండి, ఇవి ఇనపవి కడాయిలు, అలాగే మనకి దోసుల పెనం, అలా అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయండి. విజయనగరంలో ఉన్నవాళ్ళు, విజయనగరానికి దగ్గరలో ఉన్నవాళ్ళు ఈ షాప్కి ఒక్కసారి వెళ్ళి అన్నీ చూసిరండి. ఫ్రెండ్స్, కొత్తవారు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ దాకా రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. రోటి పచ్చళ్ళు చేసుకోవడానికండి తిరగలి, అలాగే శనికాలు, రుబ్రోలు అన్నీ ఇక్కడ మనకి దొరుకుతున్నాయండి. అలాగే జాడీలండి పచ్చళ్ళు పెట్టుకోవడానికి. ఇవన్నీ పింగాణివండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి చెక్కవండి.
ఇలా షాప్ అంతా ఒక్కసారి చూడండి. మీకు జాడీలు కూడా అన్ని సైజుల్లోనూ దొరుకుతున్నాయి. చిన్న చిన్న బౌల్స్ అండి, కప్స్ ఉన్నాయి. అలాగే వుడెన్వి మనకి చపాతీ చేసుకోవడానికి, అలాగే మసాలా దినుసులు దంచుకోవడానికి, అలాగే welcome అండి మనం తాళాలు పెట్టుకునేవి, ప్లేట్స్ అండి. మనం కర్రీస్ వేసుకోవడానికి బౌల్స్ అండి, కప్పు మూతున్నవి ఈ బౌల్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే మన పోపులు పెట్టి ఉంటుంది కదండి వంటగదిలో, ఆ పెట్టి ఇక్కడ మోడర్న్గా చేశారు చెక్కతోటి. పైనేమో అద్దంతో ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. బాగుంది బాక్స్ అనేది. అలా రకరకాల వుడెన్ వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇవైతే చిరుతిళ్ళు అండి, పిల్లలకి ఇవన్నీ మిల్లెట్స్తో తయారు చేసినవి. చూడండి, ఓవరాల్గా షాప్ అయితే ఇలా ఉంటుంది. ఒక్కసారి ఈ షాప్కి అయితే వెళ్ళండి, మీరు కొనక్కర్లేదు, మీ చేతులే కొంటాయి. ORGANIC పండ్ల రసాలండి. దానిమ్మ, మామిడి, నిమ్మ, జామ, పైనాపిల్, కమలా పండ్లు, ద్రాక్ష పళ్ళు అండి. అలాగే యాపిల్, లిచ్చి మొదలగిన పండ్ల రసాలు అయితే ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇవి కురిడీలు అండి, కొబ్బరి కురిడీలు. ఇక్కడ స్పెషల్గా అయితే ఆవు పేడతో తయారు చేసిన పిడకలు దొరుకుతున్నాయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదాలు.